కదా మనలో ఏది అని మాత్రం సో ఇన్స్టాలో ఫోర్ లాక్స్ మంచి రీచ్ వెళ్తుంది ఓకే షార్ట్స్ అనుకుంటే యూట్యూబ్ లో లాగ్స్ పెట్టారు దానికి ఒక లక్ష ఫాలోవర్స్ సో జనరల్ గా యూట్యూబ్ సబ్స్క్రైబ్ అనేది ఎవరు చేసుకోరు చూసి వదిలేస్తారు బాగుంటే లైక్ లేదండి లక్ష సబ్స్క్రైబ్ అండ్ ఏదో మన వచ్చినట్టుంది ఒక సీల్డ్ కూడా సో ఎలా అనిపించింది మంచి లలిత మ్యామ్ ఇచ్చారు కలెక్టర్ మస్తు అనిపించింది మళ్ళీ స్పెషల్ అక్కడికి నన్ను ఇన్వైట్ చేయడం ఇంకా బాగా అనిపించింది తనతో తీసుకోవడం చాలా రేర్ అని అంటే నాకు అంత ఎడ్యుకేటెడ్ గా నేను అంత తెలియదు కదా నాకు అట్లా తెలియకుండా అన్ఎక్స్పెక్టెడ్ తన దగ్గరికి పోవడం అవార్డు తీసుకోవడం అసలు పోస్ట్ చేసినాక అందరూ ఏంది మేడమ్ తీసుకున్నారా అని కామెంట్

సో అంటే మీది మీ వీడియోస్ అవన్నీ పక్కన పెడితే మీరు కూడా నాచురల్ అంటే న్యాచురల్ కి కొంచెం దగ్గరలో ఉంటారు బ్యాక్ గ్రౌండ్ కి కొంచెం పీస్ఫుల్ గా ఉండాలనుకుంటారు అంటే విలేజ్ లోనే ఎక్కువగా ఇప్పుడు అందరు చూసుకుంటే చదువుకోవాలి లేదంటే జాబ్ చేసుకోవాలి మంచి హస్బెండ్ చూసుకుని హైదరాబాద్ కావచ్చు అట్లా వెళ్ళాలి అనుకుంటారు ఎందుకు మొత్తం ఈ పొలాలు ఇటువైపే ఎక్కువగా ఉండిపోదాం అనుకుంటారు అంటే ఇక్కడైతే మనకి స్వచ్ఛమైన ప్రేమ దొరుకుతుంది మనము ఎంత బిల్డింగ్ లో ఉన్నా ఎంత కార్ లో తిరిగినా ఏదైనా బయటకు వెళ్ళి ఇప్పుడు మనం రెస్టారెంట్ లో తిన్నదానికి ఇంట్లో తినడానికి చాలా డిఫరెంట్ ఉంటది ఇంట్లో కారం వేసుకుని ఉడకన్నంలో తింటే చూడండి ఆ టేస్ట్ ఎట్లా ఉంటది అక్కడికి రెస్టారెంట్ కి తిన్నది ఎట్లా అప్పుడే మనకి వామిటింగ్ వచ్చినట్టు కొన్ని కొన్ని అనిపిస్తుంది కదా అంటే రెస్టారెంట్ కున్ను కారం నూనెకి అంత ఎంత డిఫరెన్స్ ఉంటుందో పల్లెటూరుకున్ను సిటీకి అంత డిఫరెన్స్ ఉంటది పొద్దున సిటీ అబ్బాయి వస్తే అత్త ఉంది అంటే నేను చెప్పుకునే తీరే చెప్పుకుంటా నాకు ఇట్లా ఇష్టం ఇట్లా అని ఒకవేళ ఎందుకంటే ఒకటి చెప్పాలన్న ఇప్పుడు పెళ్లి పెళ్లి కాకముందు నా ప్రపంచం వేరు పెళ్లి అయిన తర్వాత నా ప్రపంచం వేరు నా భర్త ఇష్టాలే నా ఇష్టాలు అండ్ ఇట్లా చెప్తే అట్లా అట్లా అని చెప్పి నా స్లాంగ్ కాని నా లైఫ్ స్టైల్ కానీ మార్చు ఇట్లా నేను న్యాచురల్ బర్రె పిల్లలకి లేదు కొంతమంది అబ్బాయిలకు నా భార్య మోడల్ ఉండాలి ఇట్లా ఉండాలి అట్లా ఉండాలి అని అంటారు కదా కొంతమందికి ఇష్టం ఉంటది ఒక్కరికి నచ్చాలని నాలుగు లక్షల మందిని మనం లక్షల మంది కోసం ఈ అబ్బాయి కదా ఎందుకంటే నువ్వు సో మొత్తానికి లైఫ్ అయితే అలా అలా వెళ్తుంది అంటే ఇప్పుడు అనుకో కొంచెం బాగుంది మంచిగా రీచ్ వెళ్తుంది జనాలకు తెలుస్తుంది ఓకే స్టార్టింగ్ స్టేజ్ లో కొంచెం ఉంటాయి స్ట్రగుల్ అని కష్టాలని ఎందుకు రా మనకి ఇవి అని సో అలాంటివి ఎప్పుడైనా ఫేస్ చేసా చాలా మంది మోసం చేసిరు చాలా మంది వెన్నుపోటు ఓడిసిరు కానీ ఏం చేసినా ఏది చేసినా అంటే ఇది చెప్పొచ్చు చెప్పరాదు నాకు తెలియదు ప్రతి అమ్మాయికి పర్సనల్ ప్రాబ్లం ఉంటది అలాంటి టైం లో కూడా నేను స్ట్రగుల్ అవ్వుకుంటూ కూడా కింద పడిపోయి కూడా ఫోన్ తోని ఇట్లా పడుకొని మరి నేను షూట్ చేసేదాన్ని అట్లాంటి సిచ్యువేషన్స్ నేను ఫేస్ చేసిన నాతో నుండి నాతో మాట్లాడుకుంటూ నా దగ్గర ఉండి నాకే వెండిపోటు చీరు అయినా సరే మళ్ళీ వాళ్ళకి ఫోన్ చేసి నేను మాట్లాడేదాన్ని అంటే ఏం తెలియనట్టు నాకు అన్ని తెలుసు నేను అన్ని గుర్తున్నా నాకు అన్ని ఇన్ఫర్మేషన్లు వస్తున్నాయి నాకు అన్ని అంటే తెలిసిపోతుంది నాకు ఇది చేస్తారు ఇది ఏ చీరు ఇది వీళ్ళు వీళ్ళు ఏం చేస్తారు ఎవరెవరు ప్రిపేర్డ్ గా ఉన్నారు ఎవరు ప్లాన్ చేస్తుర్రు ఎట్ ఏం అందుతుంది అన్నీ తెలుసు కానీ తెలిసి కూడా ఆ శత్రువుతోని ఉండేదాన్ని అంతే కాదు మంచితనం చెడు అనేది చుట్టూ తిరుగుతూనే ఉంటది కానీ మంచితనం అనేది ఇప్పుడు మనం అంటారు కదా కర్మ అనేది ఎప్పటికి మనం వదలది అని సరే ఈ రోజు వల్ల అట్లా ఎత్తు రాయినా నేను వాళ్ళతో మాట్లాడుతున్నా అంటే ఆ మంచి నాకు ఇంక ఇంకా మంచి ఎత్తుంది కదా ఇప్పుడు నువ్వు మీరు నా ఇంటర్వ్యూ తీసుకుంటారు సరే మీకు బెస్ట్ వ్యూస్ వస్తాయి దాన్ని బట్టి నాకు ఇంకొక ఇంటర్వ్యూ రావచ్చు లేకపోతే మీకు మంచి ఇంకా బెస్ట్ గా నెక్స్ట్ టైం చేద్దాం సిస్టర్ అని మీరు అడగవచ్చు అట్లా అని చెప్పేసి నేను అక్కడనే ఆగిపోను కదా అట్లా సో మొత్తానికి అంటే చాలా మంది మోసం చేస్తారని తెలిసింది తెలిసింది చేసారా చేసి చేసిన వాళ్ళతో ఇంకా నేను అదేనా అంటే నా మెంటాలిటీ అట్లా ఉంటదా నీకు తెలిసా వాళ్ళకి తెలిసా పోనీ అలా తెలియదు నాకు తెలిసిన విషయం నాకు తెలుసు అలా నాకు తెలుసు నా దగ్గర ప్రూఫ్ తో ఉంటాయి అన్నీ ఉంటాయి కానీ నేను ఏం తెలివనట్టు మరి వాళ్ళతో మళ్ళీ హ్యాపీగా మంచిగా దగ్గరికి తీయడం ప్రేమ చూపేయడం హెల్ప్ చేయడం ఇంకా అట్లా కూడా చేసిన సో కొంతమంది అంటే కొన్ని కొంతమంది గ్రూప్ పీపుల్ తో మీరు ఉండేవాళ్ళు ఛానల్స్ ఇలా ఉండేవాళ్ళు సడన్ గా మీరు డివైడ్ అయిపోయి మీ ఓన్ గా నాది నేను చూసుకుంటా అనేటట్లు వచ్చారండి ఏం జరిగింది ఎందుకని అలా అసలు ఏ ఛానల్ తోటి ఏ గొడవ కూడా లేదు ఎవరితో ఎవరికి ఏం అంటే మాటలు అనుకోవడం కూడా ఏం లేదు ఎవ్వరి ఎవరి సిచువేషన్స్ వాళ్ళకు ఉన్నాయి అప్పుడు ఒకప్పుడు యూట్యూబ్ లో ఛాన్స్ రావడమే గొప్ప అలాంటి అలాంటి టైంలో నాకు మన ఊరు ముచ్చట్లు అని చెప్పేసి ప్రవీణ్ అన్న రాజు అన్న ఉంటారు సో ఆ అన్న వాళ్ళు నాకు ఛాన్స్ మధ్య శ్రీనివాస్ అంకుల్ వాళ్ళ డైరెక్ట్ అంకుల్ డైరెక్షన్ లో వేసేదాన్ని అప్పుడు వాళ్ళ ఛానల్ నుంచే నేను బయటకు వచ్చిన జున్ను అన్న వాళ్ళు ఉన్నారు కదా సో అక్కడ నుండి కూడా పాజిటివ్ గానే వచ్చేసారా పాజిటివ్ గా నాకు ఎవరితోనే గొడవ కాకపోతే మనం మన అంటే ఒకళ్ళు ఎదుగుతున్నారంటే వెనక నుండి ఉంటారు ఇప్పుడు ఉన్నారు కదా అంటే ఇప్పుడు ఎవరైతే నేను కదా నాతో ఉన్న వాళ్ళు ఉన్నారు కదా అలా చేసారు కానీ అయినా సరే నేను పడిపోయిన పడిపోయినా సరే ఈ రోజు నాకు బాధ వచ్చిందా ఆ బాధని కూడా నేను పోస్ట్ చేస్తాను అలా చూడాలని అంటే రేపు నేను ఇంకెట్లా గేట్ అవుతా అని వాళ్ళకి చూపించడానికి ఈ బాధను కూడా పోస్ట్ చేస్తాను అంటే ఇప్పుడు సంతోషంగా పోస్ట్ చేయడం కొంతమంది ప్రాబ్లం వస్తాయి ఈ ప్రాబ్లం ని బయట చెప్పుకోవద్దు ఇంకెక్కువ అవుతుంది మన న్యూస్ నవ్వుకుంటారు అంటారు కదా నేను వాళ్ళు నవ్వాలని నేను పోస్ట్ చేస్తా ఎందుకంటే వాళ్ళు ఈ రోజు నవ్వారు అనుకో రేపు నేను ఎట్లా గెట్ అయినా అని చెప్పేసి ఈర్ష పడాలి సో ఓకే అండ్ ఇన్స్టాలో చూసుకుంటే అందరూ లక్షలు వస్తాయి ఇలా ఎలా అంటారు అండ్ మనకు తెలిసి ఇన్స్టా ఏంటనే తెలుసు దాని ద్వారా బట్ అలా అనుకున్న ఆడియన్స్ కి ఏం చెప్తారు ఇనిస్టాల ఒక్కరికి మన కంటెంట్ ఏంటి అంటే మనం ఎలా ఎంటర్టైన్మెంట్ చేసినాం ఎట్లా చెయ్యాలి ఎట్లా చూపించాలి అంటే ఎట్లా క్రియేటివిటీ ఉండాలి అని చెప్పేసి నేను చెప్తా అంతేగాని దాని నుంచి ఇన్స్టా నుంచి ఫైనాన్షియల్ గా అయితే ఏమి ఉండదు మనకు జస్ట్ ప్రమోషన్స్ నేను బెట్టింగ్ ప్రమోషన్స్ కూడా ఏం చేయను అన్న జస్ట్ శారీస్ జ్యువెలరీ ఇవి ఎక్కువ చేస్తాం సంబంధించిన మా ఆడవాళ్ళకి అవే కదా కావాలి అట్లా సో ఎక్కువ మనీ అయితే ప్రమోషన్లకి వస్తాయి కాకపోతే జెన్యున్ గానే చూపిస్తా ఎందుకంటే నా దాంట్లో ఉన్న వాళ్ళు అందరు అట్లనే ఉంటారు అందరి విలేజ్ పీపుల్స్ డాడీ గారు చూసుకుంటే కొంచెం పూర్ మొత్తం ఫ్యామిలీ అంతా మేము ఇప్పటి కూడా పూర్ అనే చెప్పుకుంటా నేను ఏ స్టేజ్కి వెళ్ళినా గానీ మేము పూర్ చెప్పుకుంటా అంటే ఇన్స్టా కావచ్చు యూట్యూబ్ కావచ్చు కొంచెం ఒక మంచి బజలో ఉన్నాయి తెలుసు ఒక సెటిల్ అయ్యాం ప్రెసెంట్ ఒక రేంజ్ కానీ సో ఫ్యూచర్ లో ఇంకా పెరిగే ఉన్నాయా